Telugu బుల్లితెరపై కొన్ని దశాబ్దాలుగా తిరుగులేని యాంకర్గా, స్టార్ యాంకర్గా, రారాణిగా రాణిస్తూ తనదైన మాటతో, చాకచక్యంతో, సెటైర్లతో డైలాగ్స్ కొడుతూ అందరినీ కడుపుబ్బా నవ్విస్తూ మంచి ఎంటర్టైన్మెంట్ని అందిస్తున్నారు సుమ కనకాల గారు. అలాంటి మన సుమక్క గురించి ఎన్నిసార్లు, ఎన్ని సందర్భాల్లో ఎంత మాట్లాడినా తక్కువే. అయితే సుమాకి సంబంధించిన ప్రతి విషయం కూడా ఎప్పుడైతే సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తుందో అది నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా సుమ కనకాల భర్త మరియు నటుడు అయిన Rajeev kanakala గారు గనక స్వయంగా వెల్లడి చేస్తే ఇక ఆ విషయం ఓ హాట్ టాపిక్ అనే చెప్పాలి. సరిగ్గా ఇప్పుడు అలాంటి ఓ విషయాన్నే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. Rajeev kanakala గారు నటుడిగా ఈ మధ్య కాలంలో వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలను, మనకు తెలియని కొన్ని కొత్త సంగతులను, వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇక సుమా గురించి చెప్తూ సుమది తనది ప్రేమ వివాహం అయిందని, ప్రేమ వివాహం అని అందరికీ తెలిసినప్పటికీ సుమ చాలా కష్టపడుతూ ఉంటుంది. ఎంతో ధైర్యం కలది. ఒకానొక సందర్భంలో తన తండ్రి పోయిన తర్వాత చేసిన అప్పులను తీర్చడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఎంతో కష్ట నష్టాలు ఒడిదుడుకులను ఎదుర్కొన్నాము. కానీ సుమా మాత్రం అన్నిటినీ ఎదుర్కొంటూ ఇద్దరం కలిసి చేదోడు వాదోడుగా చేసుకుంటూ ఈరోజు ఇలా ఉండగలిగాము అంటే దానికి గల కారణం సుమ అంటూ తన భార్య గురించి గొప్పగా చెప్పుకురావడం జరిగింది. అయితే మరి అలాంటి సుమా గారికి టీవీ షోస్ చాలా తగ్గిపోయాయి ఏంటి? ఒకప్పుడు బుల్లితెరపై ఏ షోను చూసినా సుమా గారే కనిపించేవారు. అలాంటిది ఇప్పుడు తెలుగు బుల్లితెర రంగంలో గనక చూసుకుంటే ఈటీవీలో ప్రసారం అవుతున్న సుమా అడ్డా తప్ప మరే ఇతర టీవీ షోస్లో సుమా ఎందుకు కనిపించట్లేదు అంటే దానికి గల కారణం ఏంటో ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. ఒకప్పుడు సుమ రోజుకి 8 గంటలు అంటే 4 షోస్ చేస్తూ ఉండేది. పొద్దున ఇంటి నుంచి వెళ్ళిపోతే రాత్రి ఎప్పుడో కానీ ఇంటికి తిరిగి వచ్చేది కాదు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈటీవీలో దాదాపు 1500 ఎపిసోడ్లు ప్రసారమైన స్టార్ మహిళకైతే సుమా పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. ఓ సినిమా హీరో కూడా అన్ని గంటలు షూటింగ్ చేసి ఉండడు. అలా దాదాపు రోజుకి 8 గంటల పాటు షూటింగ్లోనే ఉండేది. అలా ఓ పక్క ఈటీవీలో ప్రసారం అవుతున్న షోస్, మరోపక్క ఇతర ఛానల్స్లో షోస్తో గుక్క తిప్పుకోలేనంత బిజీగా ఉండేది. అలాంటి సమయంలోనే ఓ పక్క నన్ను, మరో పక్క పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంత బిజీగా ఉన్నా ఎప్పుడు ఫ్యామిలీని మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. ఒకానొక సందర్భంలో అయితే పిల్లల్ని మిస్ అవుతున్నట్లు తాను గనక అనుకుంటే వెంటనే తన పిల్లల్ని కూడా తనతో పాటు షూటింగ్కి తీసుకువెళ్ళిపోయేది. అలా ఉండేది. ఇక ఇప్పుడు అన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం ఫ్యామిలీ మీదే ఫోకస్ చేయాలని ఇంతకాలం కష్టపడ్డాను, కష్టపడ్డంతకాలం కష్టపడ్డాను, ప్రస్తుతానికి బాగానే సెటిల్ అయ్యాం కాబట్టి కాస్తంత రిలాక్స్ అవ్వాలని నిర్ణయించుకుంది. అందుకే ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం 6 అయ్యేసరికి టక్కుమని ఇంటికి వచ్చేస్తుంది. ప్రస్తుతానికి ఈటీవీలో ప్రసారం అవుతున్న సుమా అడ్డా, మరోపక్క ప్రీ రిలీజ్ ఫంక్షన్స్తో ఎలాగూ బిజీగానే ఉంటుంది. ఇంకో పక్క సొంత యూట్యూబ్ ఛానల్ని ఒకటి స్టార్ట్ చేసి తన యూట్యూబ్ ఛానల్లోని రకరకాల షోస్తో బిజీగా ఉంటుంది. అందువల్లే మిగతా ఏ ప్రోగ్రామ్స్లోనూ బుల్లితెరపై కనిపించట్లేదు. మేమే ఇక చాలు అని అనుకున్నాము అంటూ Rajeev kanakala గారు సుమా టీవీ షోస్ తగ్గిపోవడం వెనక అసలు కారణాన్ని బయటపెట్టారు. అదండి మన సుమక్కకి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో Rajeev kanakala గారు సుమా గారి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.